హాయ్ అండి, నేను ఇప్పుడు చూపించబోయే రెసిపీ లెమన్ రైస్. ఇది శుక్రవారాలు, శ్రావణ శుక్రవారాల్లో ప్రసాదంగా చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం ముందుగా రైస్ వండుకొని ఇలా ఆరబెట్టుకోవాలి. రైసు పూర్తిగా ఆరిపోయిన తర్వాత మనం ఇందులోకి టేస్ట్ సరిపడా సాల్టు, 4 నిమ్మకాయల్ని ముందుగానే రసం తీసి ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఈ రసాన్ని ఇందులోకి యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల లెమన్ అనేది రైస్కి బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 4 స్పూన్లు ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసి ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. 4 లేదా 5 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు వేయడం వల్ల మనకి పులిహోర అనేది చాలా బాగుంటుంది ఆ ఫ్లేవరు. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని రైస్లోకి వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా లెమన్ రైస్ రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఓకేనా?